Welcome to our channel. ఇప్పుడు మనం వినుకొండ రామలింగేశ్వర స్వామి కొండ మీద ఉన్నాం. ఈ వినుకొండ రామలింగేశ్వర స్వామి కొండ ఎంతో ప్రాశస్త్యమైనటువంటి, సాక్షాత్ శ్రీరాముడే శివలింగాన్ని ఈ కొండ మీద ప్రతిష్ఠించినటువంటి రోజు. ఈరోజు తొలి ఏకాదశి. అంటే శ్రీ మహావిష్ణువు క్షీరసముద్ర కడలిలోకి వెళుతూ ఉన్నటువంటి రోజు. ఆయనతో పాటు కూడా దేవతలందరూ కూడా శయనించినటువంటి రోజు. ఇప్పటి నుంచి కనీసం 4-5 నెలల పాటు శ్రీ మహావిష్ణుడు పాల సముద్రంలోనే నివసిస్తూ ఉంటారు. సాక్షాత్ శ్రీరాముడే ఈ కొండ మీద శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. రావణాసురుణ్ణి చంపిన తర్వాత కౌసల్యాదేవి ఆజ్ఞానుసారంగా ఆయన 1101 శివలింగాల్ని అనేక ప్రదేశాలలో ప్రతిష్ఠించారు. పాకిస్తాన్లో ఎక్కువగా ఉన్నాయి శివలింగాలు. వినుకొండ ప్రాంత ప్రజలకి ఈరోజు ఎంతో శుభదినం. ఈ కొండ మీద వెలసి ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామిని ఆరాధించి ఆయన యొక్క ఆజ్ఞానుసారంగా అందరూ కూడా వాళ్ళ యొక్క కోరికల్ని నెరవేర్చుకుంటూ ఉంటారు. అసలు ఈ కొండ యొక్క గొప్పతనం ఏంటి అనేటువంటి దాని గురించి ఒక్క 2 నిమిషాలు ఆలోచిద్దాం. ఎంతో ప్రాశస్త్యమైనటువంటిది ఈ వినుకొండ కొండ. అసలు వినుకొండ కాదు, దీనికి అనేకమైనటువంటి పేర్లున్నాయి. కమఠాచలం, అనిలాచలం, అరుణాచలం లాగా ఇది కూడా కమఠాచలం. కమఠం అంటే తాబేలు. సత్యయుగం అనేటువంటిది ఒకటి ఉంది. యుగాలు నాలుగే అనుకుంటున్నాం, కృత, ద్వాపర, త్రేత, కలియుగాలు. అంతకుముందు ఉన్నటువంటిది సత్యయుగం. ఈ సత్యయుగంలో కమఠుడు అంటే తాబేలు. కమఠం అంటే సంస్కృతంలో తాబేలు అనేటువంటి అర్థం. ఈ కమఠం అనేటువంటిది ఈ మహారణ్యంలో ఏ జంతువు కంటపడకుండా తపస్సు చేసుకుంటూ ఉంది. శ్రీ మహావిష్ణువుతో పాటు శివుడు ప్రత్యక్షమై నీకేం కావాలి అని అడిగాడు. ఆ కమఠుడు కాస్త, అంటే తాబేలు కాస్త మునిగా తయారయ్యాడు. అదే కమఠముని తపస్సు చేసినటువంటి కొండ ఈ వినుకొండ అనటంలో సందేహం లేదు. అనేక సంవత్సరాలు తపస్సు చేశాడు కమఠముని. శ్రీరాముడు ప్రత్యక్షమయ్యి చెప్పాడు, నేను శివలింగాన్ని తీసుకొని వచ్చి నీ మీద ప్రతిష్ఠిస్తాను అని చెప్పాడు. తర్వాత రావణాసురుడు సీతను అపహరించడం, సీతాదేవి యొక్క రుదనని ఈ కొండ మీదనే విన్నటువంటిది. అందువల్ల దీనికి విన్నకొండ, వినుకొండ అనేటువంటి పేర్లు అనేటువంటివి ఉంటూ ఉన్నాయి. ఈ వినుకొండలో ఎంతోమంది సిద్ధులు, సాధకులు తపస్సు చేసినటువంటి ప్రదేశం.
కమఠుడు తపస్సు చేశాడు కాబట్టి కమఠాచలం అనేటువంటి పేరు వచ్చింది. కాబట్టి నాటి కమఠాచలమే నేటి వినుకొండ అనటంలో ఎటువంటి సందేహం లేదు. Please subscribe our channel Pullapantula Ramamurthy world teacher. ఎంతమందో శాస్త్రజ్ఞులు పరిశోధించి ఈ కొండ తాబేలు ఆకారంలో ఉండి అని నిర్ధారించారు. అందువలనే అరుణాచలం, కమఠాచలం, అనిలాచలం లాగా ఇది కూడా కమఠాచలం అనటంలో ఎటువంటి సందేహం లేదు. తర్వాత విష్ణుకుండినులు పరిపాలించారు. అందువల్ల విష్ణుకుండిన నగరం అనేటువంటి పేర్లు వచ్చింది. తర్వాత శాలివాహనులు పరిపాలించారు. అందువల్ల శాలివాహన నగరం అనేటువంటి పేరు వచ్చింది. కాబట్టి విన్నకొండ, వినుకొండ, కమఠాచలం, శాలివాహన నగరం, విష్ణుకుండిన నగరం అంటే మొత్తానికి కూడా వినుకొండే. నాటి కమఠాచలమే నేటి ఈ వినుకొండ అనటంలో ఎటువంటి సందేహం లేదు. అందరూ ఒకసారి ఈ వినుకొండ రామలింగేశ్వర స్వామిని దర్శించి ఆయనకు క్షీరాభిషేకం చేసినట్లయితే మీరు కోరికల నుండి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఇది వినుకొండ యొక్క పూర్వ చరిత్ర. Please subscribe our channel Pullapantula Ramamurthy world teacher. నమస్తే.